ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మేము ఆహ్వానిస్తున్నాం. జీవిత పాఠశాల అనే ఈ అంశంలో మనం యోసేపు గారి జీవితాన్ని అధ్యయనం చేస్తూ వస్తున్నాం. 17 సంవత్సరాల వయసులో అమ్మివేయబడిన ఆయన పరిశోధించబడిన వాడుగా కనపడతాడు. బైబిల్ గ్రంథంలో యోసేపు పరిశోధించబడినట్టు 105వ కీర్తనలో రాసుంటే, యెషయా గ్రంథంలో ప్రభు పరిశోధించబడిన రాయిగా చెప్పబడతాడు. పరిశోధన అనేది ఉన్నతమైన అంతస్తునకు ఒక వ్యక్తిని గురించిన దేవుని సంకల్పాన్ని చూపిస్తుంది. అది గుర్తెరిగిన వాడు పరిశోధించబడేటప్పుడు ఖచ్చితంగా నా కొరకైన దేవుని సంకల్పం ఉన్నది అని అతడు గ్రహిస్తే ధైర్యంగా ఉంటాడు. ఇంటనైనా వెలుపలనైనా పనిచేస్తున్న చోటైనా ఎక్కడైనా అన్ని విషయాలలోనూ అన్ని సంబంధాలలోనూ అతడు నమ్మకస్తుడిగా జీవిస్తాడు. యోసేపుని గురించి మనం 6వ వచనం దగ్గరికి వస్తే, 39వ అధ్యాయం 6వ వచనం దగ్గరికి వస్తే ఆదికాండంలో యోసేపు చేతికి అప్పగించి అనే పదం, పోతీఫర్ యోసేపు చేతికి అప్పగించి, సమస్తం యోసేపు చేతికి అప్పగించబడింది. ఆలోచించండి, యవన కాలంలో ధనం అతని చేతికి అప్పగించబడింది, అధికారం అతని చేతికి అప్పగించబడింది. ఈ రెండు ప్రమాదకరమైనవి.
అత్యంత శోధనకరమైనవి కూడాను. వాస్తవానికి రాజారావు గారు ప్రథమ జ్యోతిలో రాస్తూ సిరి కంటే స్త్రీ మరింత ప్రమాదకరమైన శోధన అని రాశారని. అనుభవజ్ఞుడైన ఆ మాటలో వాస్తవం ఉంది. కానీ ఇంకాస్త నిగూఢంగా మనం ఆలోచిస్తే నాకు ఇలా అనిపించింది, ఏ వ్యక్తి సిరి వద్ద అతడు మోసపోకుండా శోధనలో పడకుండా ఉంటాడో అతడు మరే శోధన వద్ద కూడా పడకుండా ఉంటాడనిపించింది నాకు. ఈ మాట ఎలా చెప్పగలరు మీరు అనంటే, యోసేపు సుందరుడని, అతడు రూపవంతుడు అని 6వ వచనం చివరి భాగంలో రాస్తుంది. అదే రీతిగా మోషే గారిని గురించి కూడా వ్రాస్తుంది. నిర్గమకాండం 2వ అధ్యాయం 2వ వచనంలో రాస్తుంది, సిరి ఆ సౌందర్యవంతుణ్ణి ఆకర్షించలేకపోయింది. సిరిని గెలిచినవాడు. సిరిని గెలవడం, సిరి అనేది సామాన్యమైన శోధన అని నేను అనుకోను. ఎందుకంటున్నానంటే అధికారం, ధనం, స్త్రీ, కీర్తి, ఈ నాలుగంతల శోధన దేవుని పిల్లలందరికీ ఏదో ఒక దినాన్ని ఎదురవుతాయి. ఏదో ఒకటి ఎదురవుతుంది, ఒకటి తర్వాత మరొకటి, మరొకటి తర్వాత మరొకటి, వాటిలో పతనమయ్యే ప్రమాదం ఉంది. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఓ రోజు మంగళగిరి మీటింగ్ జరుగుతున్నప్పుడు అప్పట్లో ఆయన ఒక రేడియో వర్తమానికుడు.
ఆయన ఇప్పటికీ ఉన్నారు. రేడియోలో పాటలు పాడే ఇంకొక గాయకుడు ఇప్పటికీ ఆయన ఉన్నాడు. వారిద్దరూ ఆ కూడికి పిలువబడ్డారు. నేను కూడా వాక్యం చెప్పడానికి ఆ రేడియో వర్తమానికునితో పాటు పిలువబడ్డాను. ఆ రోజు టేబుల్ దగ్గర ముగ్గురు భోజనం చేస్తున్నాం. చేస్తూ ఉండగా ఆ రేడియో వర్తమానికుని యొక్క బంధువు, ఆయన మా ప్రాంతం వాడు, ఈ పాటలు పాడే వ్యక్తి ఆ రేడియో వర్తమానికుడిని అడిగాడు, తను ఎలా ఉన్నాడండి అని. అప్పుడు ఆ రేడియో వర్తమానికుడు ఒక మాట అన్నాడు. ఇలా చూసి, స్త్రీ సంబంధమైన పాపంలో పడినవాడైనా లేస్తాడు కానీ ధన సంబంధమైన పాపంలో పడినవాడు ఎప్పటికీ లేవడయ్యా అన్నాడు. చాలా చిన్నవాడు నేను, నా వయసు మహా ఉంటే 30 సంవత్సరాలు ఉంటాయేమో. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాను, అనేక మంది దైవ సేవకుల వద్ద అక్కడొక మాట ఇక్కడొక మాట వినపడుతున్నప్పుడు ఆ మాటలన్నీ జీవితానికి అద్భుతమైన పాఠాలుగా స్వీకరించడం మీకైనా నాకైనా అవకాశమే. ఆలోచించండి. యోసేపు రూపవంతుడు, సుందరుడు అని రాస్తుంది. బైబిల్ గ్రంథంలో ఈ పదాలు ఇద్దరికే వాడారు. ఒకటి 29వ అధ్యాయం 17వ వచనంలో యోసేపు యొక్క తల్లికి వాడారు, రాహేలుకు. మళ్ళా యోసేపునికి వాడడం జరిగింది. రెండు, అతని యొక్క అందాన్ని గురించి రెండు విశేషణాలు, పద విశేషణాలు వాడడం. అతడు ఎంత సౌందర్యవంతుడై ఉంటాడో ఆలోచించండి. పోతీఫర్ అతని చేతికి సమస్తాన్ని అప్పగించాడు. సమస్తాన్ని అప్పగించినప్పుడు పనివారులు అతని చేతుల్లో ఉన్నారు, బానిసలు అతని చేతుల్లో ఉన్నారు, అధికారం అతని చేతుల్లో ఉంది, ధనం అతని చేతుల్లో ఉంది.
చివరికి తనతో పాటు పనిచేసేటువంటి దాసదాసీ జనం అతని చేతి కిందే ఉన్నారు. ఎక్కడా ఆయన కొంచెమైన ధనాన్ని కానీ, అధికారాన్ని కానీ, లేకపోతే కీర్తిని కానీ ఆకాంక్షించినట్టు కనపడదు. శోధనలో గెలవడానికి కావలసిందేమిటి? దేవుని సన్నిధి. 29వ అధ్యాయం 39వ అధ్యాయంలో పదే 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 రాయబడిన మాట, యెహోవా అతనికి తోడై ఉండెను గనుక, యెహోవా అతనికి తోడై ఉండెను గనుక. ఈ పదం చిన్నది కాదండి, చాలా పెద్ద పదం. దేవుడు తోడుగా ఉండడం అనేది, దేవుడు తోడుగా లేని సౌందర్యం కానీ, దేవుడు తోడుగా లేని జ్ఞానం కానీ, దేవుడు తోడుగా లేని అధికారం కానీ నిలిచేది కాదు. అది దేవునికి మహిమ తెచ్చేది అంతకంటే కాదు. సౌలుకు అధికారం ఉంది, కానీ దేవుని యొక్క సన్నిధిని కోల్పోయాడు. సొలొమోనుకు జ్ఞానం ఉంది, కానీ ఆయన దేవుని యొక్క సన్నిధిని కోల్పోయాడు. ఆలోచించండి, ఏ వ్యక్తి అయినా ఎంత సౌందర్యవంతుడైనా అవసరమైంది ఏమిటి? దేవుని సన్నిధి. దేవుడు ఎవరితో ఉంటాడు? ఎవరు యథార్థవంతులో, ఎవరు నమ్మకస్తులో అలాంటి వారితో ఆయన ఉంటాడు. వారిని విడిచి ఉండలేడు. అనేకసార్లు నేను సహవాసాల్లో చెప్తుంటాను, మీరు ఐక్యతను పోగొట్టుకోకండి, ప్రేమను పోగొట్టుకోకండి. మీరు ఐక్యత, ప్రేమ, నమ్మకత్వం వీటిని కలిగి ఉంటే దేవుడు ఎన్నడూ మిమ్మల్ని విడిచి ఉండడు అని చెప్తుంటాను. వాస్తవమే ఇది. ఆలోచించేయండి ఒకసారి.
యోసేపు సుందరుడు, రూపవంతుడు. మోషే దివ్య సుందరుడని రాస్తుంది. దావీదు సుందరుడనే రాస్తుంది సమూయేలు మొదటి గ్రంథం 16వ అధ్యాయం 12వ వచనంలో. అబ్షాలోము సౌందర్యవంతుడని సమూయేలు 2వ గ్రంథం 14వ అధ్యాయం 25వ వచనం రాస్తుంది. ఆదోనియా సౌందర్యవంతుడని రాజులు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచనంలో రాస్తుంది. వీళ్ళందరూ సౌందర్యవంతుల జాబితాలో ఉన్నారు. ఆలోచించండి, ప్రతి వ్యక్తి తనకు తాను అందంగానే ఉన్నాను అని అనుకుంటాడు. నేను అందంగా లేను అని ఏ వ్యక్తి అనుకోడు. నేను ఇదివరకు కూడా చెప్పాను, భూమి మీద అబద్ధం ఆడే వస్తువు ఏదైనా ఉంది అంటే అద్దమే. ప్రతివానితో అది అబద్ధం ఆడుతుందని కాదు నా అభిప్రాయం. అద్దంలో చూసి ప్రతివాడు నేను బాగున్నాను అనుకుంటాడంతే. కానీ నిజంగా ఎదుటివాడి కంటికి బాగున్నానా, లేకపోతే దేవుని కంటికి బాగున్నానా? ఒక వ్యక్తి చాలా కాలం క్రితం అన్నాడు, మీరు అంత అందంగా ఉన్నట్టు కనపడరు, అందంగా ఉండరు, కానీ స్టేజ్ మీద నిలబడి వాక్యం చెప్తున్నప్పుడు మాత్రం మరి ఏమిటో చాలా బాగున్నట్టు అనిపిస్తుంటారు అన్నాడు. ఆ మాట నేను ఉండబట్టలేక మా అమ్మతో అన్నాను. ఆమె కోపం వచ్చేసింది. కాకి పిల్ల కాకికి ముద్దు కదా. కోపం వచ్చేసి, అతనేం చాలా అందగాడిని అనుకుంటున్నాడేంటి శోభోడు అంది. అయ్యయ్యో, అనవసరంగా అమ్మతో చెప్పాను కదా, ఆమె కోపం తెప్పించి అనవసరంగా అతను తిట్టించిన వాడిని అయ్యాను కదా అని బాధపడ్డాను నేను. నేను బాగున్నాను అనుకోవడం వేరు, పరలోకం బాగున్నాడు అనడం వేరు. ఆలోచించండి.
బాహ్య సంబంధమైన సౌందర్యం గురించి మనం మాట్లాడుకుంటున్నాం, కానీ నిజమైన సౌందర్యం అంతరంగ వ్యక్తిత్వం. ఆ వ్యక్తిత్వం యోసేపులో ఉంది, ఆ వ్యక్తిత్వం మోషేలో ఉంది, ఆ వ్యక్తిత్వం దావీదులో ఉంది, ఆ వ్యక్తిత్వం అబ్షాలోములో లేదు, ఆ వ్యక్తిత్వం ఆదోనియాలో లేదు. వీరందరూ చూడడానికి సౌందర్యవంతులే, కానీ అబ్షాలోము, ఆదోనియా అధికారం దగ్గర పడిపోయినారు. దావీదు మహాభక్తుడు, కానీ స్త్రీ దగ్గర అయినా పతనం కావడం జరిగింది. పతనం అనేది కాచుకుని ఉంటుంది, వయసుతో నిమిత్తం లేదు. చాలా ప్రమాదకరమైనది కూడాను. శోధన దగ్గర నిలబడ్డం అనేది అంత చిన్న సంగతి ఏం కాదు. దేవుని కాపుదల ఉంటే తప్ప, దేవుని సన్నిధి ఉంటే తప్ప, దేవుడు కాచి సంరక్షిస్తే మినహా శోధన వద్ద పతనం కాకుండా ఏ మనిషి ఉండలేడు. నాకు బాగా పరిచయమైన ఒక దైవదాసుడు. ఓ రాత్రి నేను ఆయన కలిసి ప్రార్థన చేసుకుంటున్నాం. 1:30 దాటిపోయింది. ఆ టైంలో ఆయన గత పతనాన్ని జ్ఞాపకం చేసుకుని గావురుమని ఏడ్చాడు ఆయన. ఆ ఏడుపు చూసి నేను విలవిలాడిపోయినాను. ఆయన ఓదార్చడానికి నాకు మాటలు లేవు, మాటలు లేవు. అయ్యయ్యో, శోధన వద్ద విలవిలాడిపోయిన నా వంటి వాడు పతనమైన ఒక వ్యక్తి యొక్క దుఃఖాన్ని చూసినప్పుడు వేదన చెంది ఆయన్ని ఎలా ఓదార్చను ప్రభువా అని ప్రభువుని అడుగుతున్నా నేను. అప్పుడు అసంకల్పితంగా అకస్మాత్తుగా నా నోట ఓ మాట, అదేమిటంటే, అన్నా, పడితే దావీదులాగా మీలాంటి వారు లేస్తారని దేవుడు అనుమతించుంటాడన్నా. నాలాంటి వాడు పడితే ఇంకెప్పటికీ లేవడని నన్ను కాపాడి సంరక్షించుంటాడన్నా అన్నాను. నిజానికి ఆయన్ని ఆదరించడానికి ఆ మాటలు దేవుడు నా నోట ఉంచాడు. ఆలోచించండి ఒకసారి.
ధనం యోసేపును స్వార్థపరుని చేయలే. అధికారం యోసేపును గర్విష్ఠిని చేయలే. ధనం వద్ద, అధికారం వద్ద యోసేపు అద్భుతమైన సాక్ష్యం కలిగిన వాడుగా కనిపించాడు. చాలామంది కనపడతారు, చాలా నమ్మకస్తులుగా అనిపిస్తారు, కానీ ధనం దగ్గర నమ్మకస్తులు కారు. అంత మాత్రమే కాదు, అధికారం వద్ద కూడా నమ్మకస్తులు కాదు. ఈ రెండిటి వద్ద ఎవరు నమ్మకస్తులుగా ఉండరో వారు స్త్రీ శోధన వద్ద కూడా నమ్మకస్తులుగాను జయించేవారుగాను ఉండడం అనేది అసాధ్యం. ఆలోచించేయండి ఒకసారి. ఈ లేఖనంలో యోసేపును జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు యోసేపు చాలా చిన్న ఇంటి దగ్గర, కొంచెం ఆస్తి దగ్గర, కొంచెం అధికారం దగ్గర కాదు నమ్మకస్తుడతను. అతడు రూపవంతుడు, సుందరుడయుండి యవ్వన కాలంలో గొప్ప ఆస్తి మీద అధికారిగాను, గొప్ప అధికారం మీద సంపూర్ణమైన ఆధిపత్యం కలిగిన వానిగాను ఆయన ఉన్నాడు. ఈ అందం, ఈ సౌందర్యం ఊహించండి. ఈ ఆస్తి అంతా ఎవరిదో, ఈ ఆస్తికి వారసురాలెవరో, ఈ అధికారానికి వారసురాలెవరో ఆమె కన్ను యోసేపు మీద పడినట్టుగా కనపడుతుంది. నిజంగా ఇది బాధాకరమైన సంగతి. యోసేపు మీద కన్ను వేసి అని. అటు తరువాత అనే పదం 7వ వచనంలో అతని యజమానుని భార్య యోసేపు మీద కన్ను వేస్తే. అందుకని అనేకసార్లు పిల్లల గురించి ప్రార్థన చేసేటప్పుడు లోకం యొక్క కనుదృష్టి నుంచి వారిని తప్పించు నాయనా అని ప్రార్థన చేస్తుంటాను. వారి శీలం చుట్టూ నీ కంచి వేయనాయనా అని ప్రార్థన చేస్తూ ఉంటాను. దేవుడే కాపాడాలి, దేవుడే సంరక్షించాలి. మన శక్తి సామర్థ్యాలు చాలవు.
యోసేపు సౌందర్యవంతుడు, మోషే సౌందర్యవంతుడు, దావీదు సౌందర్యవంతుడు, అబ్షాలోము సౌందర్యవంతుడే, ఆదోనియా సౌందర్యవంతుడే. కానీ వీరందరికంటే మించిన సౌందర్యం కలిగిన వాడు నా ప్రియరక్షకుడు. ఉపమాన రీతిగా పరమగీతంలో ఆ సంఘ వధువు ఇలా అంటుంది. ఆమెను అడుగుతారు, వేరు ప్రియుని కంటే నీ ప్రియుని విశేషం ఏమిటో చెప్పు అని అడిగినప్పుడు ఆమె వారితో ఓ అద్భుతమైన మాట చెప్తుంది. ఏం చెప్తుంది అంటే, నా ప్రియుడు ధవళవర్ణుడు, రత్నవర్ణుడు, 10,000 మంది పురుషుల్లో అతన్ని గుర్తించవచ్చును. అంటే అర్థం ఏమిటనుకుంటున్నారు? 10,000 మందిలో ఆయన సౌందర్యవంతుడు, 10,000 మందిలో ఆయనతో పోల్చదగిన వ్యక్తిత్వం కలిగిన వాడు ఎవడూ లేడు. 10,000 కాదండి, నా దేవునితో పోల్చగలిగిన వాడు ఎవరూ లేరు. ఆయన సౌందర్యవంతుడు. ఓసారి నా స్నేహితుడు ఇలా అన్నాడు, నేను ప్రభు అంత అందగాడని అనుకోను, ఒక సామాన్యమైనటువంటి వ్యక్తే అని అనుకుంటాను నేను అన్నాడు. ఆయన అలా అనడంలో ఆయనకున్న అభిప్రాయం వేరు. కానీ ఎవరితో పోల్చినా ఆయన వ్యక్తిత్వం కానీ, ఆయన గుణలక్షణాలు కానీ, ఆయనకున్న రూపం కానీ నిజానికి ఎంత సౌందర్యవంతమైందో. అదే గనక కాకపోతే సొగసైన స్వరూపమైన లేనివానిగా మనం అతన్ని చూస్తున్నామని యెషయా గ్రంథం 51లో ఎందుకు రాస్తాడు? 53లో ఎందుకు రాస్తాడు? అవును, అంత సౌందర్యం కలిగిన వాడు. ఆదాము పాపం వల్ల కోల్పోయిన ఆనాటి స్వచ్ఛమైన సౌందర్యాన్ని తిరిగి మానవ జాతికి ఇవ్వడానికి శిలువలో తన ప్రాణాన్ని బలిగా పెట్టి చనిపోయి సమాధి చేయబడి మూడవ దినాన తిరిగి లేచి పునరుద్ధానుడుగా నేటికి ఉన్నాడు. ఆయన యందు విశ్వాసముంచినవాడు నిజంగా గెలిచినవాడు పాపాన్ని, గెలిచినవాడు మరణాన్ని, గెలిచినవాడు అపవాదిని, గెలిచినవాడు లోకాకర్షణను, గెలిచినవాడు సమాధిని, గెలిచినవాడు పాతాళాన్ని.
ఆ గెలుపు ఆయన పునరుద్ధానంలో ఉంది. ఈరోజైనా ఆయనను అంగీకరించండి. మీరు ఆయన అనుగ్రహించేటువంటి ఆ గుణలక్షణాలకు మీరు కూడా వారసులవుతారు. అట్టి కృప ప్రభు అనుగ్రహించునుగాక. తల్ల వంచి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, కృప కలిగిన మా దేవ, కొద్ది మాటలు చెప్పడానికి కనికరం చూపించారు, కృతజ్ఞత చెల్లిస్తున్నాను. విన్న మా ప్రియులు మీ తట్టు చూడ్డానికి, ఆకర్షించబడ్డానికి, రక్షించబడడానికి, శోధనను గెలవడానికి కార్యం చేయమని యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు చిత్తమైతే వచ్చే వారం కలుసుకుందాం.